రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలతో అమలాపురం ఈదరపల్లి నడిపూడి వంతెనల నిర్మాణం శరవేగంగా పూర్తవుతుందని, త్వరలో ప్రారంభోత్సవం చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురాబోతున్నామని R and B deputy engineer B V S Varma తెలిపారు. M L A Anandarao, M P Harish Balayogi, collector R Mahesh Kumar సహకారంతో త్వరలో ఈదరపల్లి నడిపూడి బ్రిడ్జిలను ప్రారంభించబోతున్నామని ఆయన తెలిపారు. కాలువలకు నీరు విడుదల సమయానికి బ్రిడ్జిల నిర్మాణానికి ఇరువురు కాంట్రాక్టర్లు పూర్తి సహకారాలు అందించారని వర్మ తెలిపారు.
నా పేరు బీవీఎస్ వర్మ అండి, ఆర్అండ్బి డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ని. మేము ఈ రెండు బ్రిడ్జ్లు కూడా సకాలంలో అవగొట్టగలిగాం. మన మెయిన్ సీజన్ మనకి ఏంటంటే కెనాల్ క్లోజింగ్ టైంలో మేము వేగంగా చేయగలిగాం. అందరి సహకారంతో, మన ఎమ్మెల్యే గారు, మన కలెక్టర్ గారు, మన ఎంపీ గారి సహకారంతో అంతా ఫుల్ ఫ్లెడ్జ్గా చేయగలిగాం. ఇది ఒక్కో బ్రిడ్జి కాస్ట్ వచ్చి నూట నలభై కోట్లండి, నూట నలభై లక్షలు ఒక్కో బ్రిడ్జి కాస్ట్. ఫుల్ ఫ్లెడ్జ్గా బ్రిడ్జిలు అయితే రెండు స్లాబ్లు అయిపోయినాయి ఈ రోజుతోటి. మూడు రోజుల్లో మన పాత బ్రిడ్జి మించి ట్రాఫిక్ చేస్తాం, ట్రాఫిక్ వదిలేస్తాం. ఆ తర్వాత ఈ వైండింగ్ అది చేయాలండి రోడ్డు అంతానే. ఈ రోడ్డు వైండింగ్ కూడా అవన్నీ కూడా ఫండ్స్ని బట్టి అందరితో సహకరించి అందరినీ సలహాలు అడిగి దాన్ని బట్టి మేము ముందుకు వెళ్తామండి. ఈ రోడ్డు వైండింగ్ పనులు కూడా వెంటనే చేసి వెంటనే ప్రారంభోత్సవం చేసుకోవాలని ఆశిస్తున్నాం.